అంటేనే కాదు, మనుషులంటేనే మాకు ప్రేమ. మనుషులతో కలిసి బతకాలనేదే మా అభిమతము. అందుకనే రాజకీయాల్లో ఉన్నాం. ఇది కుల మతాలకు అతీతంగా ఆలోచన చేసే విధానంలో అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు మనకు ఓట్లు వేసినారా లేదా పక్కన పెడితే అధికారం కానీ అవకాశం కానీ వచ్చినప్పుడు అందరి బాగోగులు ఆలోచన చేయడం మా ప్రథమ కర్తవ్యం. అందులో భాగంగానే మీకు కూడా స్థలం కేటాయిస్తామని చెప్పి పోయినసారి క్రిస్మస్ సందర్భంగా తెలియజెప్పడం జరిగింది, కేటాయించడం కూడా జరిగింది. అంతేగాని వ్యక్తిగతంగా దీన్ని కులానికి మతానికి ఆపాదించుకోవద్దు. అన్ని వర్గాల వాళ్ళు మీకు ఫస్ట్ కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం. అట్లే శివాలయంలో ఒక కమ్యూనిటీ హాల్ ఇచ్చినాం, ముస్లిమ్స్కి ఒక షాదీ మహల్ కట్టించినాం. వచ్చే రోజుల్లో వడ్డెర్లది కూడా కడతాం. ఎస్టీలు కూడా ఫౌండేషన్ వేసి గత ప్రభుత్వంలో మేము చేయలేకపోయినాం, అది కూడా పూర్తి చేస్తాం. అంతేకాకుండా ఇంకా గొల్ల వాళ్ళు, యాదవులు వాళ్ళు అడిగినారు, అవి కూడా చేస్తాం. ఇవన్నీ ఏదో కులాల ప్రాతిపదిక మీద చేయడం లే, మనుషుల ప్రాతిపదిక మీద ఎంతమంది చేసినా ఇంతమంది పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా ఫంక్షన్ చేసుకోవాలన్నా సోషలైజింగ్కి చాలా ఇంపార్టెంట్ ప్లాట్ఫామ్ అనేది. అప్పుడే నాగరికత కానీ మనుషుల మధ్యన పరస్పర అవగాహన కానీ ప్రేమ కానీ జరుగుతుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని ఓట్లు వేస్తారని కానీ దీంతో ఓట్లు వేస్తారని నేనైతే నమ్మను. ఇది ఒక భాగం మాకు. పేకాట పేకాటే, తమ్ముడు తమ్ముడే, ఎన్నిక ఎన్నికే. ఆ రోజు మీ ఆలోచనలు మీకు ఉంటాయి. నన్ను నమ్మితే నాకు ఓట్లు వేస్తారు, మా పార్టీని నమ్మితే మాకు ఓట్లు వేస్తారు. అంతేగాని మేము భవంతులు కట్టితే, బ్రాందీ షాపుల్లో బుడ్డీలు పంచితేనో బట్టలు పెడితేనో ఓట్లు వేస్తారని నేనైతే నమ్మను. కాబట్టి మరొకసారి అందరికీ కూడా మెరీ క్రిస్మస్.